నరకాగ్నిలో ఉన్న ప్రజలు రిగ్రెట్స్ అనగా విచారంలో ఒకటి ఏంటో తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. జినా చేయకపోతే బాగుండని కాదు, అదే దొంగతనం చేయకపోతే బాగుండని కాదు. ఊహించండి, తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఊహించలేదు కూడా. ఎప్పుడైతే సూరా అల్ ఫుర్ఖాన్ ఆయత్ నెంబర్ 28 చదివానో అప్పుడు తెలుసుకున్నాను. ఏంటో తెలుసా? స్క్రీన్ మీద ఉండి చూడండి. మీ కళ్ళని మీరే నమ్మలేకపోతున్నారు కదా, నేను కూడా. ఇక్కడ ఆయత్లో ఏమనుందంటే, అయ్యో నా దౌర్భాగ్యం, నేను ఫలానా వాణిని స్నేహితునిగా చేసుకోకుండా ఉంటే ఎంత బాగుండేది. వాస్తవానికి అతడే హితబోధ అనగా ఖురాను నా వద్దకు వచ్చిన తర్వాత కూడా నన్ను దాని నుండి తప్పించాడు. వాస్తవానికి శైతాన్ మానవుని ఎడల నమ్మక ద్రోహి. సుబహానల్లాహ్. ఇక్కడ నరకాగ్నిలో చేరబోయే వ్యక్తి గురించి అల్లా మీకు చెప్పిన నరకాగ్ని ప్రజల చింతల్లో ఒకటి, అతను ఆ వ్యక్తిని స్నేహితునిగా చేసుకోకుండా ఉంటే బాగుండేది. ఆ స్నేహితుడి వల్లనే అతను నరకాగ్నిలో ఉన్నాడని చింతిస్తాడనమాట. దయచేసి మీరు చూస్ చేసుకునేటప్పుడు మీ స్నేహితులని ఆచితూచి ఎంచుకోండి. ఒక మోమిన్తో ఉంటే మనం ఒక మోమిన్ లాగా ఉంటాం, ఒక వేస్ట్ వాళ్ళతో ఉంటే మనం కూడా ఒక వేస్ట్ వాళ్ళ కింద ముద్రిస్తుంది ఈ సమాజం. మనం చేసే స్నేహాన్ని బట్టే జనాలు ఎంచుతారు కదా, అలాగే అల్లా సుబ్హాను తఆలా కూడా ఖురాన్లో తెలియజేస్తున్నారు. మనం ఎంచుకునే స్నేహితులను బట్టి మన ఆఖిరత్ కూడా డిసైడ్ అయి ఉండిద్ది.